కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని సోమారం గ్రామం శివారులోని మంగళమెట్టు గుట్ట వద్ద ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫారం గుర్తు తెలియని వ్యక్తులు తెల్లవారుజామున ఎత్తుకెళ్లారు. రైతులు ప్రతి రోజు లాగే వ్యవసాయ బావుల వద్దకు వెళ్ళి మోటార్లు పెట్టగా పోయకపోవడంతో రైతులు ట్రాన్స్ఫారం వద్దకు వెళ్ళి చూడగా ట్రాన్స్ఫారం దొంగిలించినట్లు రైతులు తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
అదేంది అది కట్ చేసే ఉండాలా? నేను పొద్దుగాల మా అక్కడికి వచ్చి కరెంట్ మోటార్ పోతానని చూసిన. చూసేటాళ్ళకేంది మా అన్న వచ్చిండు గాలీలు పోతానని చూస్తే, అరే కరెంట్ లేదురా అని ఆయన అంటాను. అరే కరెంట్ లేకపోతే మరి వీళ్ళు పోతానే కదా, ఇటు పీస్ వైర్ పోవచ్చు, నేను ట్రాన్స్ఫార్మర్ కాడికి పోతాను, నువ్వు ఇన్నే ఉండాలి. నేను వచ్చిన. వచ్చి తిరుపతి రాంగ రాగానే మరి ఇటు పీస్ వైర్ పోతాను, ఒక్కని పోతే ఎట్టు ట్రాన్స్ఫార్మర్ కాడికి అని ఫోన్ చేస్తాను. ఫోన్ చేసేటాళ్ళకు ఇటుక చూసేటాళ్ళకు మీద నుండి చూస్తే లైన్ బంద్ చేసింది. అరే లైన్ బంద్ చేసింది అంటే ఏ మా ఆయన బంద్ చేయవచ్చురా అని ఆయన అన్నాడు. మరి ఆ కింది చూసేటాళ్ళకి ఏం ట్రాన్స్ఫార్మర్ లేదు, ట్రాన్స్ఫార్మర్ పడి ఉన్నది, పోతానికి దానిలో ఏం లేదు, అటు పడేసి ఉన్నది.
ఎక్కడ తెచ్చి పారేసారు.
ఎత్తుకపోయారా?
పేరా మరి సాయంత్రం దాకా ఉన్నది నిన్న.
పొలం కాడికి పోయి చూసి ఉరికొచ్చిన.
ఏ రాత్రి వచ్చి రోజులు అని ఎవరు అంతా ఎత్తుకొని పోయారు.
పొలం కాడికి పోయి చూసి ఉరికొచ్చిన. పొలం కాడికి పోయి చూసి వచ్చి మళ్ళీ చూసారు, మోటార్ పోతలేదు. ఆడికే ట్రాన్స్ఫారం కాడికి వచ్చినాం.
వచ్చే వరకు ట్రాన్స్ఫారం కింద పడేసి ఉన్నది.
ట్రాన్స్ఫారం వచ్చే వరకు.
ఉన్నది అని నేను చూసేటాళ్ళకి ఏంది ట్రాన్స్ఫార్మర్ మొఖం చూస్తే కింద పడి ఉన్నది.
అవా.